హాయ్ బిగులు, తిన్నారా అందరూ? ఏంటండి ఎప్పుడు చూసినా నేనే తిన్నారా తిన్నారా అని అడుగుతా. కనీసం ఒక్కరు కూడా మేము తిన్నాం, నువ్వు తిన్నావా అని ఒక్కరు కూడా కామెంట్ చేయరు. అయినా కనీసం తిన్నావా అని అడిగేవాళ్ళు కూడా లేనప్పుడే ఆ బాధ అనేది తెలుస్తుంది. అయినా అది తెలిసే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది లేదనుకోండి. ఇప్పుడైతే మన పాయింట్లోకి వస్తే మనమైతే చిన్న ఉల్లిపాయలతోని ఎగ్ కర్రీ అయితే చేసుకుంటున్నాం. ఈ కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడే ఫ్రెష్గా మార్కెట్లో నుంచి మంచిగా చిన్న ఉల్లిపాయలు అయితే తీసుకొని అయితే వచ్చిన. చూడండి ఎంత బాగున్నాయో కదా చూడడానికైతే. నాకైతే చాలా అంటే చాలా క్యూట్గా అనిపించినాయి. ఇంకా దాంట్లోనూ వాష్ చేస్తుంటే ఇంకా ఇంకా వాష్ చేయాలనిపించింది. అంత బాగున్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి, ఎంత క్యూట్గా ఉన్నాయో. కట్ చేస్తుంటే మాత్రం చాలా అంటే చాలా స్మూత్గా కట్ అయిపోతున్నాయి. మనం లావుగా ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి కట్ చేస్తుంటే కళ్ళల్లో వాటర్ వస్తుంటాయి. కానీ ఇవి మాత్రం అస్సలు రావట్లేదు. ఎంత కట్ చేసినా కూడా అస్సలు కొంచెం కూడా వాటర్ రావట్లేదు. ఈ ఉల్లిపాయలు కట్ చేయమంటే నేను రోజు మొత్తం కట్ చేయమన్నా కానీ కట్ చేస్తాను, అంత బాగున్నాయి. ఇంకా ఈ లీవ్స్ అయితే చాలా అంటే చాలా స్పెషల్గా ఉన్నాయి. ఇంకా దీనికి స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసి ఈ లీవ్స్ మాత్రమే. ఈ పెద్ద ఉల్లిపాయ ఉంది కదా, ఇది కూడా వాటర్ వస్తాయేమో కళ్ళ నుంచి అని అనుకున్నా, కానీ ఇవి కూడా రాలేదు. అంత స్పెషల్గా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి మీరు, చూడడానికైతే ఉల్లిపాయలు అయితే చాలా అంటే చాలా లేతగా ఎంత బాగున్నాయో కదా. చూస్తుంటే నాకైతే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది. ఈ లీవ్స్ అయితే ఇంకా స్పెషల్, అసలు ఇట్లా టచ్ చేసినామంటే కట్ అయిపోతున్నాయి, అంత బాగున్నాయి. చూడండి, చూడడానికైతే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. నాకైతే ఎప్పుడెప్పుడు కర్రీ చేసుకొని ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. మరి చూస్తున్న మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ కర్రీ మాత్రం సూపర్ అంటే సూపర్ వస్తుందని అనుకుంటున్నా. ఉల్లిపాయలు మొత్తం కట్ చేసిన తర్వాతకి అయితే ఈ లీవ్స్ ఉన్నాయి చూసినా, స్పెషల్గా ఈ లీవ్స్ అయితే నాకు భలే అట్రాక్షన్ అనిపించింది. కట్ చేస్తుంటే చాలా అంటే చాలా స్మూత్గా వెళ్ళిపోతున్నాయి. మొత్తం ఉల్లిపాయలన్నీ కట్ చేసిన, మ్యాజిక్ చేసిన. చూడండి మ్యాజిక్ ఎలా అయిపోయిందో. మీకైతే భలే ఫన్నీగా అనిపించింది కదా. అది తొక్కలో మ్యాజిక్ ఏం కాదులేండి, జస్ట్ చెయ్యి అడ్డం పెట్టి తీసిన. తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు కట్ చేసిన. ఎందుకంటే కొంచెం మిరపొడికి వేసిన దానికన్నా కొంచెం పచ్చిమిర్చి వేసుకుంటే ఆ టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది. అందుకోసమని కొంచెం పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసిన. ఈ పచ్చిమిర్చి గుడకంగా మంచిగా కట్ చేస్తే ఇట్లా అడ్డం కాకుండా ఇట్లా ఏమంటారు షార్ప్గా కట్ చేసిన. ఈ పచ్చిమిర్చి ఉడకంగా షార్ప్గా కట్ చేసిన తర్వాతకి మంచిగా మన కూరలకి ఏమేమి కావాలో ఇంకా అవన్నీ మొత్తం కట్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి టమాటా. ఈ టమాటా గుడకంగా చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి కట్ చేస్తుంటే చాలా స్మూత్గా కట్ అయిపోతుంటుంది. చూడండి ఎంత బాగా కట్ అయిపోతుందో, ఎంత బాగున్నాయి కదా. ఈ టమాటా ఉడకంగా టమాటా తిన్నా కూడా టమాటా ఫేస్ వాష్ పెట్టుకున్నా ఉడకంగా ఎంత అంటే అంత గ్లో వస్తుంది. టమాటా ఎక్కువ తిన్న వాళ్ళైతే చాలా అంటే చాలా గ్లామర్గా కూడా ఉంటారు. కానీ నేనే పెద్దగా పట్టించుకోను గ్లామర్ పైన అయితే. కానీ ఇప్పుడైతే ఎప్పుడైనా కర్రీ చేసేటప్పుడు టమాటా కట్ చేసేటప్పుడు అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క పీస్ అయితే తీసుకొని తింటుంటా. ఈరోజు అయితే టమాటా చాలా అంటే చాలా స్పెషల్గా ఉన్నాయి, అందుకని ఒక పీస్ అయితే తీసుకొని తిన్నా. టమాటా కట్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు అయితే పొట్టు తీయడం కంటే పొట్టు తీసి కర్రీలో వేసినప్పుడు ఉన్న టేస్ట్ కంటే పొట్టు తీయకుండా కర్రీలో వేసే టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా పొట్టు తీయకుండా ఓన్లీ కట్ చేసి వేస్తే ఆ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయకపోతే మీరు ఖచ్చితంగా ట్రై చేసి చెప్పండి ఎలా ఉంటుంది అనేది. ఒకవేళ ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మన ఎగ్స్ కుడకంగా రెడీగా పెట్టేసినాం పక్కల ఉడకబెట్టడానికి. ఇక్కడ కర్రీ అవుతుంటే అక్కడ ఎగ్స్ ఉడకబెడుతున్నా. ఇంకా మొత్తానికైతే మన పొట్టకి సరిపోయేంత 5 ఎగ్స్ అయితే ఉడకబెట్టిన తర్వాతకి ఇవి మన మట్టి చిప్పలు అన్నమాట. కర్రీస్ అనేటివి మనం గిన్నెలో చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇట్లా చిప్పలు ఉంటాయి కదా మన పాతకాలంలో ఇట్లా చిప్పలు ఇంకా కుండలల్లా అటికెలల్లా చేసుకుంటాం కదా, అలా చేస్తున్నాను అనమాట. ఇప్పటి నుంచి కర్రీస్ కానీ ఏం కానీ ఇట్లా వీటితోనే చేస్తూ ఉంటాను అనమాట. చూడండి ఇది నేను ఎంత క్లీన్ చేస్తుంటే మట్టి వాసన అయితే ఎంత బాగొస్తుందో, నాకైతే నాకు మస్తు నచ్చింది. ఈ ఎండాకాలం అంతా అయిపోయినాక ఫస్ట్ ఫస్ట్ వర్షం వచ్చినప్పుడు మట్టి వాసన ఎంత బాగుంటుందో కదా. మీకు ఎవరికైనా మట్టి వాసన అంటే ఇష్టం ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ పాటు కడుగుతుంటే మట్టి వాసన అయితే ఎంత బాగొస్తుందో, అందుకోసం కన్నా చాలాసేపు కడిగి ఆ వాసన అంతా పీల్చుకుంటున్నా, అంత బాగొస్తుంది. ఎంత బాగుందో స్మెల్ అయితే. మీకు ఎవరికైనా మట్టి స్మెల్ అంటే ఇష్టం ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఎగ్స్ అయితే ఉడకబెట్టిన తర్వాతకి కొంచెం స్టైల్గా ట్రై చేద్దామని చెప్పేసి, అందరూ యూట్యూబ్లో కొత్త కొత్తగా ట్రై చేస్తారు కదా, మనం కూడా ట్రై చేద్దాంలే అని చెప్పేసి మంచిగా నైఫ్ తీసుకొని స్టైల్గా కట్ చేద్దామని ఎగ్గును అయితే ట్రై చేసిన.
చూడండి ఎలా కట్ చేసినానో. ఫస్టే ఫ్లాప్ అయిపోయింది, సగం దిగిపోయింది నైఫ్ అయితే. ఇంకా ఇది పోయింది అని అనుకున్నా. ఇంకా లాస్ట్కి అయితే మరి ఇటు చూడాలి ఇంక ఎట్లా వస్తుంది అని అనుకుంటూనే కట్ చేసిన. పర్లేదు, ఒక రకంగా అయితే బాగానే వచ్చింది. చెప్పాలంటే సగం సగం హాఫ్ హాఫ్ ఎగ్ వచ్చింది. నేను అనుకున్నా కదా, ఒక ఎగ్గు బాల్ ఉంటుంది కదా, ఎల్లో కలర్ బాల్ ఉంటుంది కదా, అది సపరేట్గా తీసి చేద్దామని అనుకున్నా. కానీ అలా రాలేదు, ఇది ఫ్లాప్ అయిపోయింది, సగం సగం వచ్చేసింది. అయినా పర్లేదు, ఏదైనా సరే ఫస్ట్ టైంకి రాదు కదా, సెకండ్ టైంకే ఖచ్చితంగా వస్తుంది అట్లా అనుకొని లైట్ తీసుకున్నా. కానీ ఖచ్చితంగా సెకండ్ టైం ట్రై చేసినప్పుడు నిజంగానే సేమ్ మంచిగా వచ్చింది. కావాలి అంటే మీరు కూడా చూడండి. సెకండ్ టైం ఎగ్ కట్ చేసినప్పుడు సేమ్ బాల్ అయితే ఎల్లో కలర్ బాల్ ఉంటుంది కదా, ఆ సేమ్ ఎల్లో కలర్ బాల్ మాత్రమే తీసిన. కానీ వైట్ కలర్ది మాత్రం డ్యామేజ్ అయిపోయింది. పర్లేదు, ఎందుకంటే ఎల్లో కలర్ది అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. కావాలంటే ఒకసారి మీరు కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఫస్ట్ రాలేదు, కానీ సెకండ్ది అయితే వచ్చింది. ఇది కూడా అంతే, ఎప్పుడైనా సరే మనం ఏం ట్రై చేసినా ఫస్ట్ టైం అస్సలకి రాదు, సెకండ్ టైం అయితే ఖచ్చితంగా వస్తుంది. అండ్ ఇంకా థర్డ్ టైం కూడా ఇంకా బెటర్గా రావచ్చు, చేస్తుంటే అది వస్తుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా రౌండ్గా. కానీ ఈ వైట్ కలర్ అయితే డ్యామేజ్ అయిపోయింది. ఇంకా పర్లేదులే అని చెప్పేసి ఇవన్నీ పక్కకైతే పెట్టేసిన. తర్వాత ఎగ్స్ అన్నీ మంచిగా తీసి, మంచిగా రౌండ్స్ రౌండ్స్ అన్నీ తీసి, వైట్ కలర్ ఎగ్స్ అన్నీ మంచిగా పీసెస్గా కట్ చేసిన. ఎందుకంటే కర్రీకి మనకు ఇట్లా నార్మల్గా కర్రీ ఎగ్స్ ఉడకబెట్టి కర్రీలు వేయకుండా ఇట్లా నార్మల్గా స్లైసెస్గా కట్ చేసి చేద్దామని ప్రిపేర్ చేసిన. సో అందుకోసం అని చెప్పేసి ఇట్లా స్లైసెస్గా కట్ చేసిన. ఎగ్స్ అయితే మొత్తం ఇట్లా మొత్తం కట్ చేసిన స్లైసెస్గా. 5 ఎగ్స్ ఉన్నాయి కాబట్టి మొత్తం 5 ఎగ్స్ని మొత్తం కట్ చేసిన. ఈ ఎల్లో కలర్ అయితే కొన్ని ఒక 3 వచ్చినాయి, మిగతా 2 డ్యామేజ్ అయిపోయినాయి. ఇంకా పర్లేదులే అని చెప్పేసి అయితే కట్ చేసిన. తర్వాత మనం చెప్పిన కదా పాట్ అని చెప్పేసి ఇందులో అయితే కర్రీ చేయడం అయితే స్టార్ట్ చేసిన. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా. అంటే చిన్నప్పుడు ఎప్పుడో అమ్మ వాళ్ళు చేస్తున్నప్పుడు, అమ్మమ్మ వాళ్ళు చేస్తున్నప్పుడు తిన్నా, కానీ నేను ఎప్పుడు చేయడం అనేది ఎక్స్పీరియన్స్ అనేది చేయలేదు. కానీ ఫస్ట్ టైం నేను చేస్తున్నా. మరి ఎలా ఉంటుందో ఏమో, మరి హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా అనేది మీరే చెప్పాలి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి ఎలా చేశాను అనేది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో కూడా కాస్త ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే వాచ్ టైం అవర్స్ అనేది కొంచెం పెరిగితే కొంచెం బెటర్ అనిపిస్తుంది కదా. ఇంకా ఇంకా చేయాలి వీడియోస్, నచ్చుతున్నవి సబ్స్క్రైబర్స్కి నచ్చుతున్నాయి వీడియోస్ అనేది నాకు కూడా కొంచెం అనిపిస్తుంది కాబట్టి చేస్తున్నాను అన్నమాట. తర్వాతకి కొంచెం జీలకర్ర యాడ్ చేసిన. జీలకర్ర అయితే నేను అనుకున్నా కదా, ఇది స్టవ్ పైన పెట్టినా కదా, మంట ఎక్కువ పెడితే ఈ పాటు పగిలిపోతుందేమో అనుకొని మంటని చిన్నగా సిమ్లో పెట్టిన. కానీ అది చాలాసేపటికి వేడయింది. ఇంకా కాస్త కొంచెం పెద్దగా పెట్టినాక కొంచెం అయ్యింది. తర్వాత వెల్లుల్లిపాయలు అయితే వేసిన. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత దాని పచ్చి స్మెల్ అయితే పోయింది. పోయేంత వరకు కొంచెం కలిపిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసిన. పసుపు యాడ్ చేసిన తర్వాతకైతే స్మెల్ అయితే ఎంత బాగొస్తుందో. ఎందుకంటే ఆ మట్టి పాటలో ఆ వెల్లుల్లిపాయ, పసుపు, ఆ నూనె, ఈ స్మెల్ అన్నీ కలుపుతుంటే ఆ స్మెల్ అనేది డిఫరెంట్గా వస్తుంది, అంత బాగా వస్తుంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అసలు ఎన్ని రోజులు ఇవి తెచ్చుకొని ఇందులోనే వండుకొని తింటే బాగుండేది అనిపించింది. నాకు తెలిసి మేబీ రేపటి నుంచి ఇందులోనే అన్నీ, ఇంకా అన్నం కర్రీ అన్నీ ఇందులోనే అవుతాయి అనుకుంటా. ఈ రెండు అయితే అయిపోయిన తర్వాతకి పాట అయితే మొత్తం మొత్తం క్లోజ్ చేసి పెట్టిన. చూడండి ఎంత బాగుందో కదా. అసలు కొంచెం ఉడకంగా స్పేస్ లేదు, కొంచెం కూడా గాలి పోవట్లేదు. అంతగానం ఇట్లా మొత్తం ఏమంటారు ఆవిరి అనేది బయటికి వెళ్ళకుండా లోపటనే మొత్తం మంచిగా ఉడికి స్మెల్ అయితే అద్దరిపోయింది. ఒక మంచి చికెన్ స్మెల్ లాగా, ఒక మసాలా స్మెల్ లాగా అంత బాగా వస్తుంది. ఇందులోకి మన తర్వాతకి పచ్చిమిర్చి అయితే యాడ్ చేసిన. పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాతకైతే కొంచెం అవి వేగడానికి కొంచెం కలిపిన తర్వాతకి మళ్ళీ పాటునైతే క్లోజ్ చేసిన. క్లోజ్ చేసిన తర్వాతకి మంచిగా ఉడికింది. ఈ పచ్చిమిరపకాయలు అనేటివి కొంచెం ఇవి అంటే లేత పచ్చిమిరపకాయలు కావు, కొంచెం ముదిరిపోయి ఉన్నాయి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది అని చెప్పేసి నేను కాస్త మంట కొంచెం ఎక్కువ పెట్టేసి పాట అయితే క్లోజ్ చేసిన. ఇక్కడ కొంచెం కూడా ఆవిరిపోవడానికి వీలు లేదు కాబట్టి తొందరగానే ఉడుకుతుందని ఎక్స్పెక్ట్ చేసిన, కానీ చాలా టైమే పట్టింది. అయినా కూడా కొంచెం ఉడకంగా లైట్గా అయ్యింది. సరే అని చెప్పేసి మళ్ళీ కలిపి మళ్ళీ పెట్టిన. తర్వాతకి ఇంకొక 5 మినిట్స్ తర్వాతకి అప్పుడు కొంచెం లైట్గా ఉడికినాయి. తర్వాత ఈ మనం ఫస్ట్ కట్ చేసుకున్నాం కదా, అది ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, లేత ఆనియన్స్ అవన్నీ మొత్తం వేసిన. వేసిన తర్వాతకి ఇవంతా వేసిన తర్వాత పాటుకే కళ వచ్చింది. అసలు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా. ఈ లేత ఉల్లిపాయలు వేసిన తర్వాతకైతే పాట అయితే సూపర్ అంటే సూపర్ కలర్ఫుల్గా కనిపించింది, అంత బాగుంది అసలు. ఇది మొత్తం కలిపిన తర్వాతకి మంచిగా కలర్ అయితే ఎంత బాగా వచ్చిందో అండ్ స్మెల్ కూడా అయితే ఆహా ఎంత అంటే అంత బాగా వచ్చింది. ఎందుకంటే ఇది నార్మల్ ఉల్లిపాయలు కావు కదా, లావుగా ఉంటాయి చూసినారా, ఆ లావు ఉల్లిపాయలు కావు కాబట్టి చిన్న చిన్న ఉల్లిపాయలు కాబట్టి స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ వెల్లుల్లి ఇవన్నీ వేయడం వల్ల స్మెల్ అయితే ఇంకా అదిరిపోయింది. ఆ స్మెల్ ఇంకా ఇంకా పీల్చుకుంటున్నాను నేను అది చేసిన తర్వాత. ఇంకా స్మెల్ ఉడకాలని చెప్పేసి ఇంకా పాట అయితే క్లోజ్ చేసిన. ఈ పచ్చి ఆనియన్స్ కాబట్టి తొందరగానే ఉడుకుతాయి. తర్వాత చూడండి, వేసిన కాసేపటికే ఉడికినాయి. ఇందులో కొంచెం ఉప్పు యాడ్ చేస్తే ఇంకా తొందరగా ఉడుకుతాయి అని చేసి ఉప్పు అయితే యాడ్ చేసిన. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపిన తర్వాతకి మళ్ళీ పాట అయితే క్లోజ్ చేసిన. ఈ కర్రీ మాత్రం ఎప్పుడైతుందో ఏమో కానీ నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. ఇంకా టమాటా కట్ చేసుకున్నాం కదా ఫస్ట్ మనం, ఆ టమాటా ఉడకంగా అందులో వేసిన. అవన్నీ వేసి కలిపి మళ్ళీ పాట అయితే క్లోజ్ చేసిన. ఇంకా నెక్స్ట్ ఎగ్స్ యాడ్ చేసిన తర్వాతకి ఇంకా కర్రీ రెడీ అయిపోతుంది. అయిపోయిన ఎమ్మటే ఇంకా పెట్టుకొని తినడమే, ఎప్పుడెప్పుడు అవుతుందా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నా. టమాటా అయితే ఉడికింది. ఇంకా కొంచెం కారం అయితే యాడ్ చేసిన. ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసినాం కాబట్టి కారం కొంచెం యాడ్ చేసిన, ఎందుకంటే కారం ఎక్కువ నేను తినలేను అందుకోసమని. తర్వాత కొంచెం మసాలా యాడ్ చేసిన. ఈ మసాలా యాడ్ చేసిన తర్వాత దాని స్మెల్ అయితే ఇంకా అదిరిపోయింది. ఈ మసాలా యాడ్ చేసినాక కొంచెం ఉడకడానికి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసిన. ఈ వాటర్ వేసిన తర్వాత ఇంకా మొత్తం ఏమన్నా ఉల్లిపాయలు కానీ ఇంకేమన్నా ఉడకనివి ఏమన్నా ఉంటే ఇంకొంచెం మంచిగా మంచిగా ఉడుకుతాయి అని చెప్పేసి వాటర్ అయితే కొంచెం యాడ్ చేసిన. మంచిగా ఉడికినాయి. ఇవన్నీ వాటర్ వేసిన తర్వాత ఇదంతా మంచిగా చూడండి ఎంత బాగా ఉడికినాయో. ఇప్పుడు ఇంకా ఫైనల్ టచ్ ఏముందంటే మంచిగా స్మెల్ వస్తుంది. నాకైతే ఆ స్మెల్ కడుపు నిండిపోతుంది. చేయడం ఏంటో కానీ కర్రీ కడుపు అయితే ఎంత నిండిపోతుందో అంటారు కదా, ఇట్లా మనం బిర్యానీ చేస్తున్నప్పుడు దాని ముందర నుంచి వెళ్ళిపోతుంటే ఆ స్మెల్కి కడుపు నిండిపోతుంది అన్నట్టు, అలాగా స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో. తర్వాత ఫైనల్గా ఎగ్స్ అయితే యాడ్ చేసిన. ఫైనల్ టచ్గా ఎగ్స్ అయితే మంచిగా యాడ్ చేసిన. ఈ ఎగ్స్ యాడ్ చేసిన తర్వాతకి దానికైతే ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో. తర్వాత ఈ ఎల్లో కలర్ బాల్స్ ఉన్నాయి కదా, అవి వేయాలా వద్దా లాస్ట్లో వేయాలా అనుకున్నా. ఎందుకంటే మనం కలుపుతాం కదా, అవి ఏమన్నా మ్యాష్ ఇట్లా స్మాష్ అయితే ఏమో, మళ్ళీ కలపడం వల్ల అంతా కర్రీ మొత్తం అయితే స్ప్రెడ్ అవుతుందేమో అని అనుకున్నా. కానీ ఇంకా ఏం కాదులే, ఏదైతే అది అయ్యేది ఉంటుంది. అయినా స్ప్రెడ్ అయినా కూడా అట్లనే బాల్స్ లాగా ఉన్నా కూడా తిన్నా గుడకంగా కడుపులోకే కదా పోయేది, కడుపులోకి పోయినాక బాల్స్ లాగా అయితే ఏమి ఉండవు కదా అనేసి మొత్తానికి అయితే ఫైనల్గా ఫిక్స్ అయ్యి మొత్తం అయితే వేసేసిన. ఎల్లో కలర్ బాల్స్ ఉడకంగా వేసిన.
కానీ కలపడం వల్ల ఉడకంగా అవి ఏం స్మాష్ కాలేదు, ఎట్లా చేసినానో అట్లనే ఉన్నాయి. కావాలంటే మీరు కూడా చూడండి, ఎంత ఎంత అంటే అంత బాగా వచ్చింది. చూడండి, నేను ఎంత కలిపినా కూడా, ఎన్నిసార్లు కలిపినా ఉడకంగా అవి కొంచెం కూడా స్మాష్ కాలేదు, అంత బాగా వచ్చినాయి. అంటే కొంచెం జాగ్రత్తగానే కలిపిన అనుకోండి, మరీ అంత రఫ్గా కలపకుండా కొంచెం మెల్లగానే కలిపిన. చూడండి, ఫైనల్గా అయితే కర్రీ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇదంతా వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఇట్లా కొంచెం మగ్గిద్దామని చెప్పేసి పాట్ అయితే క్లోజ్ చేసిన. ఇట్లా కొంచెం క్లోజ్ చేసిన తర్వాతకి ఇంకా నేను పక్కలో అయితే రైస్ పెట్టుకొని ఆల్రెడీ రెడీగా ఉన్నా, ఎప్పుడు అవుతుందా ఎప్పుడు తిందామా అని చెప్పేసి పక్కలో అయితే రైస్ పెట్టుకొని రెడీగా అయితే కూర్చున్నా. మొత్తానికైతే కర్రీ అయ్యింది, సూపర్ స్మెల్ వస్తుంది. నాకైతే ఎప్పుడు తినాలా అనిపిస్తుంది. ఇందులో మిస్ అయింది ఏంటంటే కొత్తిమీర ఒక్కటి. నాకు కొత్తిమీర ఉంటేనే కర్రీ సూపర్ అనిపిస్తుంది, కానీ కొత్తిమీర ఒక్కటే లేకుండే చాలా చాలా వెతికినా కానీ కొత్తిమీర దొరకలేదు నాకు అసలు మార్కెట్లో. ఇంకా పర్లేదులే అని చెప్పేసి అన్నీ దొరకవు కదా ఒక్కొక్కసారి అని చెప్పేసి మొత్తానికైతే ఇంకా పెట్టుకున్నా. చూడండి, ఎల్లో కలర్ బాల్ అయితే అస్సలు స్మాష్ కాలేదు. ఇంకో 2 బాల్స్ వేసుకున్నా. కర్రీ అయితే ఎంత అంటే అంత బాగా వచ్చింది. వేడి వేడి అన్నంలో వేడి వేడి కర్రీ వేసుకొని తింటుంటే ఆహా ఎంత బాగుందంటే దాని టేస్ట్ అయితే. నేనైతే తింటున్నా కాబట్టి చెప్తున్నా, సూపర్ అంటే సూపర్ వచ్చింది. కావాలంటే మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం మామూలుగా లేదు అసలు. ఎంత అంటే వేడి వేడి కర్రీ కదా, వేడి వేడి కర్రీ. ఆల్రెడీ రైస్ నేను పెట్టుకున్నా కాబట్టి రైస్ కొంచెం చల్లారింది, కానీ కర్రీ మాత్రం చాలా అంటే చాలా వేడిగా ఉంది. కానీ నాకైతే స్మెల్కి అస్సలకి ఆగలేకపోతున్నా. నేనైతే తొందర తొందరగా తినేసేయాలని చెప్పేసి మంచిగా ఎట్లనో ఒకలాగా ఇట్లా మంటలేస్తుంది చెయ్యి, అయినా కూడా కలిపేసుకొని తింటున్నా. అంత బాగా వస్తుంది స్మెల్, అంత టేస్టీగా కూడా అనిపిస్తుంది. అన్నీ సరిపోయినాయా లేదా చూసుకోవాలి కదా అనేసి ఇంకా ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. కర్రీ మాత్రం మామూలుగా రాలేదు, ఎంత అంటే అంత బాగొచ్చింది. ఎందుకు ఇంత బాగొచ్చిందంటే నాకు తెలిసి మనం గిన్నెలో చేయకుండా మనం పాట్లో చేసినందుకు ఈ కర్రీ ఎంత బాగొచ్చిందని అనుకుంటున్నాను నేనైతే. కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగొచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా నెక్స్ట్ టైం చేసే కర్రీస్ కూడా అన్నీ ఇట్లా కుండలలో పాట్స్లలో చేసుకుంటూ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, ఇంకా హెల్తీ కూడా అనేది మంచిగా ఉంటుందని అనిపించింది. కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు బిగులు. అలాగే వీడియోని ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే మీరు ఎండింగ్ వరకు చూస్తేనే నాకు వాచ్ టైం అవర్స్ అనేది పెరుగుతుంది. మీ వల్లనే నాకు వాచ్ టైం అవర్స్ పెరుగుతుంది, కొంచెం ఇంక్రీజ్ అవుతుంది.